హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు మీ అందరికీ తెలిసినటువంటి మన లావణ్య గారు ఈ ప్రొద్దుటూరు పట్టణంలో మన పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క కరపత్రాలను పంచుతున్నందుకు తనకు కూడా మనం అందించడం జరిగింది. తన చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా సాక్షాత్కార సంబరాల యొక్క కరపత్రాలను తను డిస్ట్రిబ్యూషన్ చేస్తూ తను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఆ సంతోషానికి ఈ యొక్క స్వామివారి యొక్క మహిమా కార్యక్రమాలను అన్నిటి కూడా చదివి తను కూడా తన సాక్షాత్కార సంబరాల్లో పాల్గొనాలి, నెక్స్ట్ టైం తప్పకుండా పాల్గొంటారనేసి తన ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నందుకు తనకు కరపత్రాలు అందించేసి చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా తెలియజేస్తారు. చాలా మంది కూడా శివయ్య బ్లెస్సింగ్స్ పొందడానికి తను చేస్తున్నటువంటి కృషికి ఈరోజు తన కరపత్రం చదివి తన ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
తప్పకుండా.
సో లావణ్యకి వన్స్ అగైన్ మీరు తప్పకుండా ఆ పుష్పాచలేశ్వర స్వామి అనుగ్రహం పొందాలని నేను కోరుకుంటున్నాను. హరహర.
అందరికీ నమస్కారం అండి. ఈ andakondaramudu గారు స్వామి గారి వారికి సేవ చేసుకుంటున్నారు. ఆ సేవలో నాకు కూడా అవకాశం కల్పించినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నానండి. ఈ సేవను ఇంకా నలుగురికి నేను తెలియజేసి వాళ్ళు కూడా స్వామిని సేవించుకోవడానికి నేను ఒక వారధిలాగా ఉంటానని మీకు తెలియజేసుకుంటున్నానండి.